ధరణి పరమాణువైతే దానిలో లెనిన్ మీసాన్. ప్రపంచమనే పద్మంలో పరిమళం లెనిన్. ప్రపంచమనే కావ్యానికి ప్రతిపదార్థం లెనిన్. బతుకనే చిక్కు సమస్యకి పరిష్కారం లెనిన్. మానవ మహాసముద్రంలో ప్రవాళద్వీపం లెనిన్. మానవ ప్రవాళంలో మండే ఎర్రదనం లెనిన్. లెనిన్ శత జయంతి సందర్భంగా 1971లో ఆయనకు నివాళులర్పిస్తూ శ్రీశ్రీ ఈ విధంగా చెప్పారు. అలాగే రష్యన్ మహాకవి మయకోవస్కీ వ్లాదిమిర్ ఇలీచ్ లెనిన్ అనే మహాకావ్యాన్ని రచించారు. వాస్తవానికి మయకోవస్కీ మహాకావ్యం ప్రపంచంలోని అనేక భాషల్లోకి అనువాదమైంది. దాని ఇంగ్లీషు అనువాదాన్ని మన మహాకవి శ్రీశ్రీ తెలుగు చేశాడు. అది చూద్దాం ఒకసారి. ఇదే అదను లెనిన్ కథను రచించెదను నేను, లెనిన్ బ్రతుకు జనం కొరకు ధ్వనించెదను నేడు అంటూ లెనిన్ నేడు లేడు చూడు జనంలో ఉన్నాడు అన్నాడు. అదే మయకోవస్కీ కావ్యాన్ని ఇంగ్లీష్లో వచ్చినప్పుడు Lenin live, Lenin lives, Lenin will always live. దాని తెలుగు లెనిన్ నేడు లేడు చూడు జనంలో ఉన్నాడు అని. ఒక మనిషిని వేరొక మనిషి, ఒక జాతిని వేరొక జాతి పీడించే సాంఘిక ధర్మం ఇంకానా ఇకపై చెల్లదు అని చిరకాలంగా మానవాళి స్వప్నిస్తూనే ఉంది. మార్క్స్ మహనీయుడు ఈ స్వప్నానికి సిద్ధాంతం అందజేశాడు. అదే వర్గపోరాట సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని మొదటిసారి సుస్థిరంగా సాకారం చేసిన మహానేత లెనిన్. ప్రపంచ చరిత్రలోనే మొట్టమొదటి సోషలిస్టు రాజ్యాన్ని స్థాపించిన యోధుడిగా లెనిన్ చరిత్రలో నిలిచిపోయాడు. 2024 నాటికి లెనిన్ అమరుడై 100 సంవత్సరాలు పూర్తయింది. అంటే ఇది లెనిన్ శతవర్ధంతి సంవత్సరం. నూరేళ్లు గడిచిన లెనిన్ సిద్ధాంతం ఆచరణ ఈనాటికి వాస్తవంగానే ఉన్నాయి. ఆయన సిద్ధాంతం ఆచరణ మనకు ఎల్లప్పుడూ ప్రేరణను ఇస్తూనే ఉంటాయి. లెనిన్ అనే ఆ మహానేత శతవర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పిస్తూ రాసిందే ఈ గేయం. ఈ పాటకు కవిమిత్రుడు గాయకుడు అయిన శేషగిరి స్వరకల్పన చేశాడు. ఆయన గళం నుంచే వినిపించారు గేయాన్ని. స్వేచ్ఛ యూట్యూబ్ ఛానల్ ఈ గేయాన్ని ప్రసారం చేసింది. కెమెరామెన్గా రామారావు వ్యవహరించారు. అలాగే వాద్య సహకారం చిన్నారే అభిజ్ఞ అందించాడు. వీరందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా. ఈ పాట లెనిన్ మూర్తిమత్వాన్ని ప్రతిబింబించటంలో ఏమాత్రం దోహదం చేసినా నా కృషి ఫలించినట్టే. ఈ పాట వినండి, నలుగురికి వినిపించండి. జోహార్ కామ్రేడ్ లెనిన్. మీ గేయ రచయిత జీవన్.
Антисемитизмом называется распространение вражды к евреям. Когда проклятая царская монархия доживала свое последнее время, она старалась натравить темных рабочих и крестьян на евреев.
నీ కనుసన్నలందు కొమింటర్ను ప్రభవించెను.
కార్మిక జగానికంతా చుక్కానిగా నిలిచిపోయే. వేల వేల కంఠములా, వేల వేల కంఠముల సింహనాద ప్రతిధ్వనులు, సింహనాద ప్రతిధ్వనులు, సింహనాద ప్రతిధ్వనులు. లెనిన్ నిన్ను తలిస్తేనే నరనరాన ఉత్తేజం, లెనిన్ నిన్ను స్మరిస్తేనే అణు అణువున చైతన్యం. లెనిన్ నిన్ను తలిస్తేనే నరనరాన ఉత్తేజం, లెనిన్ నిన్ను స్మరిస్తేనే అణు అణువున చైతన్యం. మార్క్స్ మహానీయునికి సిద్ధాంత వారసుడా, మార్క్స్ మహానీయునికి సిద్ధాంత వారసుడా, అక్టోబరు విప్లవం ఎగరేసిన ఎర్ర జెండా. లెనిన్ నిన్ను తలిస్తేనే నరనరాన ఉత్తేజం, లెనిన్ నిన్ను స్మరిస్తేనే అణువణువున చైతన్యం. లెనిన్ నిన్ను తలిస్తేనే నరనరాన ఉత్తేజం, లెనిన్ నిన్ను స్మరిస్తేనే అణువణువున చైతన్యం. ప్రజల చుట్టూ చరితను తిప్పినట్టి యోధుడా, సామాజిక గతి నియమం శోధించిన శాస్త్రవేత్త. ప్రజల చుట్టూ చరితను తిప్పినట్టి యోధుడా, సామాజిక గతి నియమం శోధించిన శాస్త్రవేత్త. శ్రామిక వర్గానికి పదునైన ఆయుధమా, శ్రామిక వర్గానికి పదునైన ఆయుధమా, ప్రజాతంత్ర విప్లవాల చిరకాలపు స్వప్నమా, ప్రజాతంత్ర విప్లవాల చిరకాలపు స్వప్నమా. లెనిన్ నిన్ను తలిస్తేనే నరనరాన ఉత్తేజం, లెనిన్ నిన్ను స్మరిస్తేనే అణువణువున చైతన్యం. లెనిన్ నిన్ను తలిస్తేనే నరనరాన ఉత్తేజం, లెనిన్ నిన్ను స్మరిస్తేనే అణువణువున చైతన్యం.
ప్రపంచీకరణ నేడు పెనుమాయగా మారిపోయే, మానవాళి ముంగిట పెను ప్రళయం ముంచుకొచ్చే. ప్రపంచీకరణ నేడు పెనుమాయగా మారిపోయే, మానవాళి ముంగిట పెను ప్రళయం ముంచుకొచ్చే. లెనిన్ని బోధలు మాకెప్పుడు దివిటీలు, లెనిన్ని బోధలు మాకెప్పుడు దివిటీలు, దోపిడి దుర్గాలను ధ్వంసించి తీరును, దోపిడి దుర్గాలను ధ్వంసించి తీరును. లెనిన్ నిన్ను తలిస్తేనే నరనరాన ఉత్తేజం, లెనిన్ నిన్ను స్మరిస్తేనే అణువణువున చైతన్యం. లెనిన్ నిన్ను తలిస్తేనే నరనరాన ఉత్తేజం, లెనిన్ నిన్ను స్మరిస్తేనే అణువణువున చైతన్యం. అసమానత నచివేత అధికారమైన వేళ సదా నీవు నిలుస్తావు, సదా నీవు నిలుస్తావు, మార్గదర్శివవుతావు. అసమానత అణచివేత అధికారమైన వేళ సదా నీవు నిలుస్తావు, మార్గదర్శివవుతావు. జోహారు లెనిన్ నీకు జోహారులయ్యా, జోహారు లెనిన్ నీకు జోహారులయ్యా, అరుణారుణ జోహారులు, అరుణారుణ జోహారులు అర్పించదమయ్యా, అరుణారుణ జోహారులు అర్పించదమయ్యా. లెనిన్ నిన్ను తలిస్తేనే, లెనిన్ నిన్ను తలిస్తేనే నర నరాన ఉత్తేజం, లెనిన్ నిన్ను స్మరిస్తేనే అణువణువున చైతన్యం. మార్చు మహానీయునికి సిద్ధాంత వారసుడా, మార్క్సు మహనీయునికి సిద్ధాంత వారసుడా, అక్టోబరు విప్లవం ఎగరేసిన ఎర్ర జెండా. లెనిన్ నిన్ను తలిస్తేనే నర నరాన ఉత్తేజం, లెనిన్ నిన్ను స్మరిస్తేనే అణువణువున చైతన్యం, లెనిన్ నిన్ను తలిస్తేనే నర నరాన ఉత్తేజం, లెనిన్ నిన్ను స్మరిస్తేనే అణువణువున చైతన్యం, అణువణువున చైతన్యం, అణువణువున చైతన్యం, అణువణువున చైతన్యం.
ఒక రాజనీతివేత్త, ఏ పొలిటికల్ సైంటిస్ట్ ఒక మాట అంటాడు. ప్రపంచంలో ఒక వ్యక్తిని కోట్లాది మంది పెనుభూతంగా పరిగణిస్తారు. అదే వ్యక్తిని అంతే సంఖ్యలో లేదా అంతకంటే ఎక్కువ మంది తమ విముక్తి ప్రదాతగా భావిస్తారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, కారల్ మార్క్స్ అంటాడు ఆయన. కారల్ మార్క్స్ మరొక విషయం చెప్తాడు. ఇప్పటిదాకా తత్వవేత్తలంతా కూడా ప్రపంచాన్ని గురించి ఆలోచించారు. అసలు విషయం ఏమిటంటే దాన్ని మార్చటం ఎలా అంటే, ప్రపంచాన్ని మార్చటం ఎట్లా అనేటటువంటి మార్గాన్ని చూపించినటువంటి వాడు కార్ల్ మార్క్స్. ఆయన ప్రబోధించినటువంటి సిద్ధాంతం వర్గ పోరాట సిద్ధాంతం. దానిని ఆచరణలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి లెనిన్. ఈయనకు కూడా మార్క్స్ మాటలే వర్తిస్తాయి. కొన్ని కోట్ల మంది ఆయనను అభిమానిస్తే అంతే సంఖ్యలో ఆయనని ద్వేషించే వాళ్ళు ఉన్నారు, ఆయన్ను పెనుభూతంగా పరిగణించేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం లెనిన్ శతవర్ధంతి సంవత్సరం. ఆయన మరణించి ఇప్పటికి 100 సంవత్సరాలైనాయి. జనవరి 21, 1924లో ఆయన మరణించాడు. ఈ 100 సంవత్సరాల సందర్భంగా ఆయన శతవర్ధంతి సభని ప్రపంచవ్యాప్తంగా పీడిత ప్రజలు నిర్వహిస్తున్నారు, జాతర జరుపుతూ ఉన్నారు. దానిలో భాగంగా రాసినటువంటిది ఈ గేయం. ఈ గేయాన్ని మీ ముందు నేను ఉంచాను.
లెనిన్ నిన్ను తలిస్తేనే నరనరాన ఉత్తేజం, లెనిన్ నిన్ను స్మరిస్తేనే అణువణువున చైతన్యం. మార్క్స్ మహనీయునికి సిద్ధాంత వారసుడా, అక్టోబర్ విప్లవం ఎగరేసిన ఎర్ర జెండా.
అక్టోబర్ విప్లవం ఎగరేసిన ఎర్రజెండా. మరి అక్కడ అక్టోబర్ విప్లవం పొద్దు పొడుపు వారసుడా బాగుంటుందా?
అది మనకు ధ్వని పరంగా చూసినట్టయితే ఇట్లా అవుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
మరొకటి ఏమిటి అని అంటే ఆయనని పర్సానిఫై చేస్తున్నాం.
హ్మ్.
ఇక్కడ అక్టోబర్ విప్లవాన్ని అక్టోబర్ విప్లవం కాకుండా దాన్ని ఒక వ్యక్తికి అన్వయించాం, పర్సానిఫై అంటాం.
ఓకే. అదే. అదే. హ్మ్.
అంటే అక్టోబర్ విప్లవం ఎగరేసిన ఎర్ర జెండానే లెనిన్ అవుతాడు.
Okay okay.
అందువల్ల ఆ పదాన్ని మనం ఖచ్చితంగా ఉండాల్సి వచ్చింది.
బాగుంది సార్, బాగుంది బాగుంది.
అక్టోబర్ విప్లవం ఎగరేసిన ఎర్ర జెండా లెనిన్, అది అర్థం.
Okay okay okay.